Hi guys, welcome to Sharath vlogs. So నేను మీ శరత్ కుమార్ మైసా. ఈరోజు ముచ్చట ఏంటంటే, మొన్న మేము బుక్ ఫెయిర్ పోయిన ఉంటాం కదా, దానికి సంబంధించిన వ్లాగ్ కూడా పెట్టినాం మన దాంట్లో. సో బుక్ ఫెయిర్కి పోయి నేను ఒక ఐదారు బుక్స్ కొన్నా. ఏం బుక్స్, ఏం కథ, వాటి గురించి మీతోటి షేర్ చేసుకోవాలనిపిస్తుంది. వాటి కథ ఏంది, వాటి నేపథ్యం ఏందనేది ఒకటి చెప్తా. అంటే అది దేని గురించి, ఆ బుక్స్ ఏంటి ఏంటి దాని గురించి చెప్తా. జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ పర్పస్లో మీకు కూడా తెలుస్తుంది నేను ఏం బుక్స్ కొన్నా అండ్ నాకు కూడా ఒక ఐడియా ఉంటుంది అనేది చెప్దాం అనుకుంటున్నా. అవన్నిటి గురించి నేను చదవలేదు, ఒక నేపథ్యం ఒక సమ్మరీ లాంటిది తెలుసు, అవన్నిటి గురించి చెప్తా వినండి. సో ఫస్ట్ బుక్ వచ్చేసి పాకుడురాళ్ళు. ఏంది మన రావూరి భరద్వాజ రాసిన పాకుడురాళ్ళు. ఇది జ్ఞానపీఠ అవార్డు పొందింది. మన తెలుగులో మూడు పొందినాయి, అందులో వన్ ఆఫ్ the ఇది పాకుడురాళ్ళు అన్నది. సో ఇది one of the best book అన్నట్టు మన తెలుగులో. సో ఇదెందుకు చూజ్ చేసుకున్నావురా అంటే, ఇది ఎట్లయినా మనది జ్ఞానపీఠ అవార్డు పొందింది, best book. So and also నేను పీజీ చదివేటప్పుడు మా సార్ చెప్తుండే, ఇది చదవండిరా మస్తు ఉంటుంది అది ఇది అని చెప్పేసి చెప్తుండే. సో ఇక మనం లాస్ట్ ఇయర్ బుక్ ఫెయిర్ పోయినాం, అయినా కూడా దాన్ని కొనుక్కోలేకపోయినాం బడ్జెట్ ఇష్యూస్ తోటి. ఈసారి పోయి కొనుక్కొచ్చుకున్నా. సో ఈ బుక్ నేపథ్యం ఏంటంటే, నైంటీస్ సెవెంటీస్ ఎయిటీస్లో మన సినిమా రంగంలో జరిగే రాజకీయాలు, అంటే అందులో జరిగే అన్యాయాలు, ఏమంటారు ఎత్తుకు పై ఎత్తులు, హీరోయిన్ల మధ్యలో కావచ్చు, హీరో వాళ్ళ మధ్యలో కావచ్చు, ప్రొడ్యూసర్ల మధ్యలో కావచ్చు, ఇక చలనచిత్ర రంగంలో జరిగే మొత్తం ఇక అన్యాయాలు, అక్కడ ఎట్లా ఉంటుంది ఏం కథ అనేది మొత్తం ఈ ఈ స్టోరీలో ఈ నవలలో చెప్పడం అయితే జరిగిందట. సో నేనైతే ఇది కూడా ఇది చదువుతా, చదివిన తర్వాత తర్వాత మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ఈ బుక్లో ఏముందనేది అది కథ. పాకుడురాళ్ళు బుక్ అయితే చాలా దొడ్డుగుంది, ఎప్పుడు చదువుతున్నా నాకే <laughs> ఎప్పుడు అయిపోతుందో తెలియదు. సో ఇది రావూరి భరద్వాజ పాకుడురాళ్ళు. ఓకే, ఇది అన్నట్టు. ఇంకొకటి ఏంటంటే అంపశయ్య, అంపశయ్య నవీన్. అంపశయ్య పేరు అంటే అంపశయ్య బుక్ రాసినందుకే ఆయనకు అంపశయ్య నవీన్ అని పేరు వచ్చింది. సో అంత ప్రాచుర్యం పొందిన బుక్కుగా ఇది మన తెలుగులో ఉన్నది. సో అంపశయ్య అంటే నేను చూసిన, అంపశయ్య అంటే అంప అంటే ఏమంటారు మన బాణాలతోటి చేసిన ఏమంటారు దాన్ని బెడ్, బాణాలతోటి చేసిన బెడ్ శయ్య అంటే. సో మీరు గమనిస్తే ఇది అంపశయ్య బాణాలతో బెడ్ అనేది మన మహాభారతంలో కురుక్షేత్రంలో భీష్ముని ఖననం చేసేందుకు, అంటే ఆయన డెత్ చేసేందుకు అట్లా చేస్తారు, మీకు గుర్తుండొచ్చు. సో ఇది అన్నట్టు అంపశయ్య. ఇది ఏంటంటే మన ఉస్మానియా విశ్వవిద్యాలయంలో నైంటీస్లో ఒక స్టూడెంట్ మీద ఉంటుంది జరుగుతుందట కథ. నాకు కూడా ఇంతవరకే తెలుసు. మన హైదరాబాద్లో ఎట్లుంటుంది, గల్లీలు ఎట్లుంటాయి, అవన్నిటి గురించి ఇందులో వివరించిండట. మంచి నైంటీస్ కథ, ఉస్మానియా విశ్వవిద్యాలయం బేస్ చేసుకొని. సో ఇది కూడా చదువుదామని తీసుకుని మంచిగా ఉంటుందట. మీరు కూడా కావాలంటే చదవండి, తీసుకోండి. ఈరోజు ఈరోజు రేపు లాస్ట్ బుక్ ఫేరు, కావాలంటే ఇది కూడా తీసుకోండి మీరు. ఇది సెకండ్ బుక్ వచ్చేసి. ఇంకొకటి అంపశయ్య నవీన్దే కాలరేఖలు. ఇది కూడా one of the best book ఈ అంప అంపశయ్య నవీన్ గారిది. సో ఇదేంటంటే మన తెలంగాణలో నైంటీస్ నైంటీ ఏమంటారు పంతొమ్మిది వందల నలభైలో జరిగిన ఒక యథార్థ గాథలు అన్నట్టు. అంటే ఈయన ఏమంటారు దాన్ని ఏమంటారా, కల్పిత కథనే కానీ తెలంగాణలో ఏ విధంగా ఉండేది, రజాకార్ల మూమెంట్ ఏ విధంగా ఉండేది, తెలంగాణ ప్రజలు ఎట్లుండేటోళ్ళు, సాంప్రదాయాలు ఎట్లుండేటి, అన్నిటి అన్నీ ఇందులో ఏమంటారు కళ్ళకు కట్టించినట్టు చూపించిండట. సో ఇది కూడా తీసుకోవడం జరిగింది, చదువుతా. నాకు కూడా తెలియదు తెలంగాణలో అప్పుడు ఎట్లుంటుండే, నవాబులు ఎట్లుంటుండే, మన రాచరికం ఎట్లుంటుండే, మన ఏమంటారు రా మన పటేన్లు ఎట్లుంటుండే. సో దాని గురించి ఉంటుందట. మనకు పూర్తి ఐడియా వస్తుంది కదా తెలంగాణ గురించి, మనం తెలంగాణ నుండి మనకు తెలియకపోతే ఎట్లా అనేది. సో అందుకే ఇది కూడా తీసుకోవడం జరిగింది, కాలరేఖలు అంపశయ్య నవీన్. సో ఇది కూడా చాలా దొడ్డుగా ఉంది. ఇంకొకటి కన్యాశుల్కం, అందరికీ తెలిసిందే ఇది. Maximum maximum people Telugu people అందరికీ తెలుసు గురజాడ అప్పారావు కన్యాశుల్కం. సో ఒక ముసలాయనకు ఒక చిన్న పాపనిచ్చి పెళ్లి చేయడం జరుగుతుంది. అప్పట్లో అట్లే జరిగినాయి అట కదా. సో దీని గురించి పూర్తి కథ చదువుదామనేసి తీసుకున్నా. మ్యాక్సిమం అందరు చదివే ఉంటారు, నేను నేనైతే ఇంతవరకు చదవలేదు. సో ఇది గురజాడ అప్పారావు కన్యాశుల్కం పూర్తి కథ ఏంది అనేది తెలుసుకుందామని తీసుకోవడం జరిగింది. చదివినాక మాట్లాడుకుందాం. ఇది కన్యాశుల్కం. ఇంకొకటి ఏంటంటే మన చలం చలం రాసిన మైదానం. ఇది ఒక లవ్ స్టోరీ అట, అడల్ట్ లవ్ స్టోరీ అట. నేను ఇది ఒక ట్వంటీ పేజెస్ చదివినా ఇప్పటికీ, పూర్తిగా చదివినాక మాట్లాడదాం. ఇది చిన్నగా ఉంది. ఇది కూడా one of the best book అని మన తెలుగులో ప్రాచుర్యం. సో చదివినాక మాట్లాడుకుందాం. ఇది మైదానం. అండ్ ఫైనల్గా నేను ఎప్పటి నుంచో చదువుదాం అనుకుంటున్నా కాలం కథ, స్టీఫెన్ హాకింగ్స్ కాలం కథ. సో ఇది ఇంగ్లీష్లో ఏందిరా ఇది ఏం పేరు, బ్రీఫ్ హిస్టరీ ఆఫ్ టైం అని ఉంటుంది. మన తెలుగులో అనువాదం చేసిర్రు. మన స్పేస్లో ఎట్లుంటుంది, విశ్వంలో టైం ఎట్లా ఉంటుంది, మన భూమి మీద ఎట్లుంటుంది, చందమామ మీద ఎట్లుంటుంది, ఇక మన టైం అనేది ఏ విధంగా బిహేవ్ చేస్తుంది అనేది పూర్తిగా ఉంటుంది. మన బ్లాక్ హోల్ దగ్గర టైం ఎట్లుంటుంది, టైం ట్రావెల్ సాధ్యమా కాదా అనేది పూర్తి హిస్టరీ ఉంటుంది టైం గురించి. సో ఇది ఎప్పటి నుంచో చదువుదాం అనుకుంటున్నా, మనకు బుక్ అయితే దొరికింది ఇప్పటికీ తెలుగు అనువాదంది. సో ఇదైతే చదువుతా, మనకు చాలా ఇంట్రెస్ట్ ఇది, ఏమంటారు టైం అన్నా, ఈ టైం ఎట్లా, టైం ట్రావెల్ అన్నా, అది ఎట్లా మూవ్ అవుతుంది అన్నా, సో దాని గురించి తెలుసుకోవాలని ఇది కూడా తీసుకోవడం జరిగింది. ఇవన్నీ చదువుతా. సో మీరు కూడా ఇందులో ఏమైనా నచ్చితే ఈ బుక్స్లలో మీకు నేను చెప్పిన వాటిలలో మీరు కూడా తీసుకోండి. ఇవాళ రేపు లాస్ట్ బుక్ ఫేర్. సో అదే అన్నమాట. మొత్తం ఒక ఆరు బుక్కులు తీసుకున్నా. ఇవన్నీ చదివినాక వీటి గురించి మాట్లాడుకుందాం. ఈ ఎందుకంత మంచిగున్నాయి, ఏం కథ, పూర్తిగా డిస్కస్ చేద్దాం. ఒక సినిమా చూసి మనం ఎట్లయితే రివ్యూ దాని గురించి డిస్కస్ చేస్తామో దీని గురించి దీని గురించి కూడా ప్రతి బుక్ గురించి డిస్కషన్ చేద్దాం. నేను అండ్ ఆల్సో జాన్ గారు కూడా ఒక డిబేట్ లాగా ఇట్లా ఎట్లుంది అట్లా ఎట్లుంది అనేది మాట్లాడుకుందాం. సో అదనమాట. ఇవి పుస్తకాలు, మనం తీసుకున్న పుస్తకాలు ఇవి. ఇవి ఇది కథ. ఓకే, అంతే. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఆల్సో మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, బాయ్.